రేగిన కోరికలతో గాలులు వీచగా, జీవన వేణువులలో మోహన పాడగా, దూరములేనిదై లోకము తోచగా, కాలములేనిదై గగనము అందగా, సూర్యుడే ఒదిగి ఒదిగి జాబిల్లి ఒడిని అడిగే వేళ, ముత్తులా సత్తుకే నిదురలేపే ప్రణయ గీతికి ఓం నమః. అధర జతులకు ఓం నమః, మధుర స్మృతులకు ఓం. నీ హృదయం తపన తెలిసి నా హృదయం కనులు తడిసే వేళలో.
అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అండి. నిజంగా చెప్పాలంటే మీ కామెంట్స్ చదువుతూ ఉంటే నాకు కడుపు నిండిపోతుందండి. ఏ పూర్వజన్మలో పుణ్యం చేసుకున్నానో తెలియదు, ఎందుకంటే అంత హ్యాపీగా ఉంటున్నాయి మీ కామెంట్స్. నిజంగా అండి, నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఈ జన్మలో అయితే అంత పుణ్యం చేసి ఉండాలండి, ఇది పూర్వజన్మ పుణ్యమే. Thank you అమ్మా, thank you, thank you. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నానండి, ముందు చూపించిన పువ్వులన్నీ కూడా మన గార్డెన్లోనివేనండి. నేను ప్రతి మొక్క కూడా నా దేవుడి విగ్రహాల కోసం ఆచితూచి తెచ్చుకొని వేసుకున్నాను అనమాట. అండ్ ఈ ఇత్తడి సామాన్లు, ఈ దేవుడి విగ్రహాలు ఇవన్నీ కూడా ఒకేసారి కొనలేదండి, అంత సీన్ అయితే లేదు అట్ ఏ టైం కొనడానికి. సో కొన్ని అవసరాలను వాయిదా వేసుకున్నాను, కొన్ని ఇష్టాలను ఆపుకున్నాను. అండ్ పండుగలు వచ్చేటప్పుడు చీరల కోసం కాకుండా విగ్రహాల మీదే పెట్టాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటిన్నర సంవత్సరం దగ్గర దగ్గర పట్టిందండి ఇవన్నీ గ్యాదర్ చేయడానికి. ఇందులో దేవుడి ప్రతిమలు చిన్నవి ఫోర్ హండ్రెడ్ నుంచి పెద్దవి ఫోర్ థౌజండ్ వరకు ఒక్కొక్కటి ఒక్కొక్క రే రేంజ్లో తీసుకున్నాను. అండ్ వెయిట్ని బట్టి అండి, కొన్ని ఆన్లైన్లో, కొన్ని లోకల్ షాప్స్లో, కొన్ని అయితే వైజాగ్ నుండి, ఇలాగ ఎక్కడ ఏది నచ్చితే అలా తెప్పించుకున్నానండి. దేవుడి పూజ, గార్డెన్ వర్క్ ఎంత ఇష్టమో నాకు టీ అంతకంటే ఇష్టం అండి. ఎందుకంటే ఈ అన్ని పనులు చేయాలంటే ఫస్ట్ కావాల్సిన టానిక్ అయితే నాకు ఇదేనండి. నేను చాలా చాలా ఇష్టంగా తాగుతాను. అండ్ తాగిన ప్రతిసారి కూడా చాలా హ్యాపీగా తాగుతాను. ఒకప్పుడైతే పది తాగేసేదానండి, ఇప్పుడైతే నాలుగుకే వచ్చాను, ఇంకా తగ్గిస్తున్నాను. కాకపోతే చేసుకునేటప్పుడు చాలా నీట్గా, కొద్దిగా తండాగా, ధీమాగా, చక్కగా కూర్చొని ప్రపంచంలో ఇంకా ఏ విషయం లేదన్నంత ఇష్టంగా తాగుతానండి. అండ్ దీనికోసం నేను టైంని అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. టీ గోల అనుకోకండి, ఎందుకంటే నాకు అంత ఇష్టం అండి. టీలో యాలకులు, మిరియాలు, అల్లం ఖచ్చితంగా వేసుకుంటాను. అండ్ టీ తాగేటప్పుడు సాంగ్స్ వింటాను, లేదంటే ఎక్కువైతే కామ్ మ్యూజిక్ వింటానండి, ఇళయరాజా మ్యూజిక్ ఏదైనాను, లేదా కె విశ్వనాథ్ గారి మూవీస్ సాంగ్స్ వింటాను. ఎప్పుడైనా అయితే దేవుడి పాటలు వింటాను. మ్యాక్సిమం అయితే ఇన్స్ట్రుమెంటల్ ఇలా పాత పాటలకి ఇష్టం చూపిస్తానండి. అండ్ ఇలా టీ తాగే ప్రైవసీ కోసం ఏ బాదరాబందీ లేకుండా, ఏ హడావిడి లేకుండా ఉండటం కోసం అయితే నేను గంట ముందు లేస్తానండి. ఎందుకంటే లేచి గోరువెచ్చటి నీళ్ళు తాగి కాసేపు అటు ఇటు తిరిగేసి బ్రష్ చేసి మొహం కడుక్కొని అప్పుడు వచ్చి టీ పెట్టుకొని ఇలా కూర్చొని హాయిగా తాగుతానండి. ఒకవేళ ఐదుకి లేవాల్సి వచ్చిందనుకోండి, నాలుగు గంటలకే లేస్తాను దీనికోసం, నాలుగున్నర ఆ టైంలో తాగుతాను. ఇలా అనమాట ప్లాన్ చేసుకుంటానండి. నాకు చాలా చాలా ఇష్టం అండి, మీకు అబద్ధం చెప్పటం లేదు. అండ్ ఇలానే చేయమని చెప్పట్లేదు, మీకు ఏది ఇష్టమో దానికోసం మీరు కొంత టైం ఎర్లీ మార్నింగ్ పెట్టుకోండి. అది కాఫీ అవనివ్వండి, టీ అవనివ్వండి, వాటర్ అవనివ్వండి, మీకు నచ్చేది. కాకపోతే ఎంటీ స్టమక్తో ఎప్పుడూ కూడా కాఫీ టీలు అవి పుచ్చుకోకూడదండి. దీనికోసమైతే నేను ఆల్మండ్స్ నానబెట్టి పెట్టుకుంటాను కదా, అవి ఒక ఐదు తింటానండి ముందు. సో టీ తాగిన వెంటనే ఇంక అస్సలు ఆలస్యం చేయకుండా రొటీన్లో పడిపోతాను. మొక్కలకి నీళ్ళు పోయాల్సినవి, నా స్నానము, పూజ, టిఫిన్ సెక్షను, వంట సెక్షను, బట్టలు ఇవన్నీ కూడా వరస పెట్టి చేసేస్తానండి. ఏమైనా ముందు రోజు రాత్రి ఉతికిన బట్టలు ఉంటే ఉదయాన్నే లేచి ఆరబెట్టేయడం, ఇవన్నీ కూడా ఇంకా అస్సలు ఆగనండి. ఒక మూడు నాలుగు గంటలైతే మినిమం ఈ పనులు చకచక చకచక చేసేస్తాను. కాకపోతే స్నానంకి పూజకి వన్ అవర్ పడుతుంది. ఆ తర్వాత మిగిలిన పనులకు ఒక మూడు గంటలు పడుతుందండి. బట్టలు ఏమైనా ఎక్స్ట్రాగా ఉంటే ఇంకొక one hour, maximum four hours. ఇవి అయితే one by one one by one step by step చేసేస్తూ, ఒకదానితో అంటే ఒకటి ఉడుకుతున్నప్పుడు ఒకటి కట్ చేసేసుకోవడము, లేదంటే ఆ రోజు ఏం వండాలో ముందు రోజే ప్లాన్ చేసేసుకొని ఉల్లిపాయలు, వెజిటబుల్స్ ఇవన్నీ కూడా చక్కగా ముందే తీసేసుకోవడము. అండ్ రుబ్బులు కానీ పలుకులు కానీ ఇలాంటివి ఏమైనా సరే ముందు ప్రీ ప్లాన్డ్గా చేసుకునేవైతే అవన్నీ చేయడము, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడరు, కొంచెం నూక వేయించుకొని పెట్టుకోవడము, కందిపప్పు ఇలాంటివి ఉంటే ఎండబెట్టుకొని జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటానండి. అండ్ కావలసినంత సామాన్లు మాత్రమే తెప్పిస్తాను, ఎక్కువైతే అస్సలు తెప్పించనండి. ముందే అంతా ప్లాన్ చేసుకుని ఉంచుకోవడం వల్ల పనులన్నీ కూడా చాలా హ్యాపీగా కొంచెం తండాగానే జరుగుతాయి. అండ్ ఒక్కోసారి అయితే హెక్టిక్ షెడ్యూల్ అయిపోతుందండి. అప్పుడు ఒకటి రెండు పనులు పెండింగ్ అయితే ఖచ్చితంగా పెడతాను. హెల్ప్ తీసుకోవాల్సి వస్తే తీసుకుంటాను, లేదంటే వాయిదా వేయాల్సి వస్తే వాయిదా వేస్తానండి. కానీ మ్యాక్సిమం అయితే ఆ రోజు చేయాల్సిన పనులన్నీ కూడా నైంటీ పర్సెంట్ అయితే అయిపోతాయండి. మరీ దారుణం అనుకోండి వదిలేస్తాను, ఏమి ఇబ్బంది లేదు. అలా అనేసి టెన్షన్ పడనండి, మీకు అర్థమవుతుందా? టెన్షన్ అయితే పడను. మరీ అర్జెంట్ అనుకోండి అప్పుడు రోజువారీ కొన్ని పనులు పక్కన పెట్టి అర్జెంట్ పనులు ముందు చేసేస్తాము, లేదంటే ఒక గంట ముందు లేస్తాం. ఇవేవి అవ్వలేదనుకోండి, మన చేతుల్లో ఏమీ లేదనుకోండి, తండాగా వదిలేస్తానండి, ఏం పర్వాలేదు.
తాళాలు వేసుకుని బయటికి వెళ్ళిపోయామనుకోండి, ఎక్కడ వస్తువు అక్కడే ఉంటుంది. ఉదయం తోమిన గిన్నెలు అవే నీట్గా ఉంటాయి, లేదా ఏమైనా ఎంగిన గిన్నెలు ఉంటే అవే ఉండిపోతాయి. కానీ ఇంటి దగ్గర కనుక ఉన్నామనుకోండి, వస్తువులు ఊరుతూనే ఉంటాయి, పనులు ఊరుతూనే ఉంటాయి, ఎక్కడ ఉంచినవి అక్కడ ఉండవు. ఏంటి ఇది ఇల్లు అండి, లైబ్రరీ కాదు. సో ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇల్లు పక్కాగా పకడ్బందీగా ఏదో మ్యూజియం లాగాను ఇంకొకలాగా ఉంచడం అవ్వదండి. ఎందుకంటే పిల్లలు ఉంటారు, వచ్చిపోయేటోళ్ళు ఉంటారు, లేకపోతే మనమే అటు నుంచి ఇటు పెడతాము. ఇంట్లో ఉంటాం కాబట్టి ఒక కూర ఎక్స్ట్రాగా చేస్తాము, ఒక టిఫిన్ అడిషనల్గా చేస్తాము, లేకపోతే ఒక స్నాక్ చేస్తాము, లేదంటే ఒక పేపర్. మీకు అర్థమవుతుందా అండి? యాజ్ it is ఉంచాలంటే అంత క్రమశిక్ష క్రమశిక్షణ, డిసిప్లిన్, ఇంకోటి ఇంకోటి అవన్నీ అవ్వవండి. అలా అనేసి ఇల్లు చిందరవందరగా కూడా ఉంచుకోకూడదు. ఎప్పటి పనులు అప్పుడు చేసుకోవాలి. ఉదయం లేవగానే పక్క బెడ్షీట్లు సర్దేసుకోవాలి, ఇల్లు తుడిచేసుకోవాలి, గిన్నెలు ఏమైనా ఉంటే తోమేసి ఎండలో పెట్టేసుకోవాలి, ముందు రోజు రాత్రి తోమనివి అయితే సర్దేసుకోవాలి. ఇవన్నీ చేస్తున్నా కూడా ఇంకా పనులు పడ్డాయనుకోండి, నో ప్రాబ్లం. ఇల్లు చూసి ఇల్లాలను చూడాలి, ఇవన్నీ సామెతలు వినటానికి బాగానే ఉంటాయండి. కానీ ఇంట్లో మీరు ఒక్కలే పనిచేసేవాళ్ళు, మెయిడ్ ఏదో ఉదయం వస్తుంది సాయంత్రం వస్తుంది, కానీ వర్క్ లోడ్ ఎక్కువ, బట్టలు ఎక్కువ, పిల్లలు చిన్నపిల్లలు అయ్యుండి లేకపోతే ఇంకోటి అయ్యుండి. ఏంటి వీడియోలో చూపించేందుకైతే పక్కాగా చూపించడానికి చాలా బాగుంటుంది, కానీ రియల్గా అయితే అవ్వదండి అలాగా చిన్నపిల్లలు ఉండే ఇంట్లో. మీకు అర్థమవుతుందా? సో అదే వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు అనుకోండి, ఉదయాన్నే స్కూల్స్కి వెళ్ళిపోయారు అనుకోండి, మనం ఒక వన్ అవర్ టైం పెట్టేసుకొని మొత్తం ఇల్లంతా సర్దేసుకుంటాం. అలా అనేసి షింక్ ఖాళీగా ఉంటుంది, టవల్స్ అన్నీ ఎండలోనే ఉంటాయి, ఎక్కడొక్కడ నీట్గా ఉంటాయి కాదండి. ఎవరో ఒకరు వస్తారు, మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేయాల్సి ఉంటుంది, మనమే ఉంటాం కాబట్టి ఏదైనా తాగాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. అలాగని ప్రతిసారి షింక్లో చేయి పెట్టి మాటి మాటికి తోమేసుకున్నాం అనుకోండి, చే ఈ గిన్నెలు ఉంచకూడదు, అవి ఉంచకూడదు, ఇవి ఉంచకూడదు అని కాదండి. ఒక టబ్లో పెట్టుకోండి, ఏవైనా అడిషనల్గా గిన్నెలు ఉంటే మేడ్ వచ్చే వరకు వెయిట్ చేయండి. లేదంటే ఇవన్నీ కూడా ఉంచి సాయంత్రం ఒకసారి తోమండి, ఉదయం ఒకసారి తోమండి. లేకపోతే మీ చేతి వేళ్ళు, మీ కాళ్ళు ఇవన్నీ కూడా వరిసిపోవడమో లే లేకపోతే అలర్జీస్ రావడం. ఎందుకంటే అంతో ఎంతో ఇంట్లో ఉండేవాళ్ళు అందంగా ఉండడం కోసం కూడా ప్రయారిటీ ఇవ్వాలండి. ఈరోజు నేను చెప్పబోయేదైతే ఈ విషయం గురించే. ఏంటి పలానా టైంకి బయటికి వెళ్ళిపోతారు, లేకపోతే జాబ్కి వెళ్ళిపోతారు అనుకోండి, ఇంట్లోనూ ఎక్కడక్కడ ఉన్నా లేకపోతే కొంతమంది సర్దుకొని వెళ్ళినా, అంటే అందరూ ఒకలా ఉండరు కదండి, నీట్గా చేసుకుని వెళ్ళినా మళ్ళీ ఎంగిల్లో కానీ నీటిలో కానీ చేయి పట్టాల్సిన అవసరం ఉండదు, ఏమీ చేయాల్సిన అవసరం ఉండదు. చక్కగా టిప్ టాప్గా రెడీ అవుతారు, మాయిశ్చరైజర్ రాసుకుంటారు, సన్ స్క్రీన్ రాసుకుంటారు, తలను నున్నగా దువ్వుకుంటారు, ఏవైనా పువ్వులు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకుంటారు, మంచి కలర్స్ కడతారు, బయటికి వెళ్తారు కాబట్టి ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది. నలుగురు మనల్ని గుర్తిస్తున్నారు, మనల్ని చూస్తున్నారు, మనతో మాట్లాడుతున్నారు, ఒక రికగ్నిషన్ ఉంది. మీకు అర్థమవుతుందండి? ఇవన్నీ ఉంటాయి. ఇంట్లో ఉండే వాళ్ళకి ఇలా అస్సలు ఉండదండి, ఇలా అస్సలు ఉండదు. ఈరోజు కాకపోతే రేపైనా ఉంటుందంటే రేపు కూడా ఉండదండి. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితకాలం హౌస్ వైఫ్స్ అయితే ఇలానే ఉంటుంది. కాబట్టి దీని నుంచి బయటపడితే కొంచెం బాగుంటుంది.
అలా అని ఇంటి బాధ్యతలన్నీ వదిలేసి బయటికి వెళ్ళిపోవాలా, లేకపోతే ఉద్యోగం లేదంటే చదువు తక్కువగా ఉంది, ఇంతవరకు ఉద్యోగాలు చేయలేదు, ఇప్పుడు ఉద్యోగం కోసం బయటికి వెళ్ళిపోవాలా అని కాదండి నా ఇంటెన్షను. సో ఇంట్లో ఉండే వాళ్ళం కూడా టిప్ టాప్గా రెడీ అవ్వాలి, మంచి బట్టలు వేసుకోవాలి, చక్కగా రెడీ అవ్వాలి, చేతులకు మాయిశ్చరైజర్ రాసుకోవాలి, ఒంటికి మాయిశ్చరైజర్ రాసుకోవాలి, తలస్నానం చేసినా చేయకపోయినా తలని శుభ్రంగా నీట్గా మంచి జడ వేసుకొని వీలైతే పూలు పెట్టుకోండి, కానీ ఎప్పుడూ కూడా నీట్గా రెడీ అవ్వండి. అలానే ఇంట్లో ఉంటున్నాం కదా అని చెప్పేసి ఏదో ఒకటి బట్టలు వేసుకోవద్దండి, మీకు నప్పిన కలర్స్ తీసుకోండి. ఇందులో కాస్ట్లీవే అని నేను చెప్పను, నైటీలు ఇంకోటి ఇంకోటి మానేసి నైట్ వేర్లు మానేసి చక్కగా చీర డ్రెస్సో మీకు ఏది సూట్ అవుతే అది వేసుకోండి. ఇంకా బెటర్ ఏంటంటే తెల్లవారు లేస్తూనే చక్కగా మిమ్మల్ని మీరు నీట్గా రెడీ చేసుకోండి. ఓ మంచి పెర్ఫ్యూమ్ వేసుకోండి. అంటే బ్రష్, స్నానం, దీపం అన్నీ అయిపోయిన తర్వాత అండి చక్కగా ఒక పెర్ఫ్యూమ్ వేసుకోండి. మీకు మీరు ఎంత ముద్దొస్తారో. అది లేదు ఇది లేదు అది ఉండాలి ఇది ఉండాలి అని ఆలోచించే కంటే ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన లైఫ్ ఇదే, మీకు అర్థమవుతుందా? మనము ఇది ఎంపిక చేసుకున్నామో లేకపోతే ఇది ఇష్టపడి చేసుకున్నామో, దేవుడు ఇలా రాసి పెట్టాడు, ఏదైతే అవ్వనివ్వండి. సో మన జాబ్ అయితే ఇదే. ఇది చాలా కష్టం అండి. ఏంటి ఎవరైనా గుర్తించి పొగిడి ఇంకోటి ఇంకోటి డబ్బులు ఇచ్చి మీకు ఏమైనా చేయమంటే మీరు ఎగిరి గెంతేసి చేస్తారండి. దానివల్ల నష్టం అంటే ఎవరికి కూడా ప్రాబ్లం రాదు, మీకు అర్థమవుతుందా? కానీ ఇంట్లో ఉండే ఈ పనులు చీప్గా కనిపిస్తాయి, చేయడానికి మాత్రం టైం పడుతుంది. అలా అనేసి మేడి మీద వదిలేస్తే ఆరోగ్యం పాడైపోతుంది. ఎంతమంది అండి శుభ్రంగా నీట్గా తోమే వాళ్ళు ఉంటారు, అందరికీ అలా దొరకరు. అండ్ సోప్ ఉండిపోవచ్చు, లేకపోతే ఈ గిన్నెలు యాజ్ it ఈస్గా మనం యూజ్ చేయలేము, మళ్ళీ వాటిని కడుక్కోవాల్సి వస్తుంది. పోనీ పనుల మాట పక్కన పెట్టిన జాబ్కి వెళ్ళారనుకోండి, మన ఫ్యామిలీ పట్ల మనం అంత ఇదిగా మనం చూడలేకపోవచ్చేమో. సో భగవంతుడు మనకి ఇది రాసి పెట్టాడేమో, మన ఫ్యామిలీని మనం ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకోవచ్చు, మన పిల్లల్ని బాగా పట్టించుకోవచ్చు, మన బడ్జెట్ మన చేతిలో ఉంటుంది. ఏంటి సంపాదించడం కంటే దాయడం చాలా కష్టం అండి. ఇద్దరు శాలరీస్ తెచ్చినా కూడా ఒక్కోసారి ఎంజాయ్ చేయలేకపోవచ్చు, కానీ ఒకరి జీతం మీదే కుటుంబం చాలా హ్యాపీగా ఉండొచ్చండి. ఎందుకంటే అది వాళ్ళు ప్రవర్తించే విధానం మీద ఉంటుంది. ఇంటి ఇల్లాలు హ్యాపీగా ఉన్నారనుకోండి, ఆ ఇల్లంతా కూడా సంతోషంగానే ఉంటుంది. మీకు లక్ష రూపాయలు వచ్చినా మీ ఇంట్లో గొడవలో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయ్యి మీ మనసులో కనుక ఇబ్బందులు పడ్డారనుకోండి, అస్సలు మీకు ఎంతున్నా కూడా సుఖం ఉండదు. అలా కాకుండా పేదరికంలోనే కొంతమంది ఎంతో హ్యాపీగా ఉంటారు. సో ముందు నేనేమంటున్నానంటే మీరు ఏ స్టేజ్లో ఉన్నా కూడా మీ ఫ్యామిలీ పరంగా మీరు చేయాల్సిన పనులన్నీ కూడా నీట్గా ఒక జాబ్ చేసినంత గౌరవంగా మీరు ఆ పనులు చేయండి. చేసే పనిలో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉన్నారనుకోండి, నిజంగానే వృద్ధాప్యం అంత తొందరగా రాదండి. మనసులో ఒకలాంటి తేలిక భావం ఉంటుంది, హాయిగా లైఫ్ సాగుతున్నట్టు అనిపిస్తుంది. ఈ పనుల్ని ఆడుతూ పాడుతూ చేయొచ్చు. పైగా ఇది మనం ఫ్యామిలీ కోసం చేస్తున్నామండి. ఒకళ్ళు మనల్ని గుర్తించేదేటి, ఒకళ్ళు మనల్ని పొగడాల్సిన పని ఏంటండి? అలా అని ఎవరు క్రిటిసైజ్ చేయకుండా ఉంటే సంతోషం. ఒకవేళ చేస్తే కానీ ఈ సంవత్సరంలో మీరు వాళ్ళకి ఎదుర్కోవాలి.
మీ తోటి కోడళ్ళలోనో లేకపోతే మీ ఆడపడుచుల్లోనో మీరు ఇళ్లలో ఉండి వాళ్ళు జాబ్ చేసే వాళ్ళు అయ్యిండి మిమ్మల్ని చులకనగా చూసినా, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని చులకనగా చేసి చూసినా, మీరు చేస్తున్న పనుల్ని హేళన చేసినా, మిమ్మల్ని హేళన చేసినా తట్ ఊరుకోవద్దండి, తట్టుకొని నిలబడండి కొద్ది రోజులు. కానీ మీ తప్పు లేనప్పుడు, మీ ప్రమేయం లేనప్పుడు, మీరు అసలు వాళ్ళని ఏమి అన్నప్పుడు మిమ్మల్ని అదే పనిగా వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉన్నారనుకోండి, తప్పకుండా నిలబడండి. దీనికోసమైతే మనం తగులాడాల్సిన పని లేదు. ఒకసారి మనసు విప్పి చెప్పండి, మీకు ఎంత కష్టం కలిగిస్తుందో వాళ్ళు అంటున్న మాటలు కానీ, వాళ్ళు చూసే విధానం కానీ వాళ్ళతో డైరెక్ట్గా చెప్పండి. వాళ్ళు వినకపోతే మీ హస్బెండ్తో చెప్పండి. వాళ్ళందరూ కూడా లేదనుకోండి, అప్పుడు మీకు మీరే దాన్ని నిలబెట్టుకోండి. అప్పుడు మీరు ఎలా ఉండాలో మీ మీ సిచ్యుయేషన్సో లేకపోతే మీ పరిసరాలు ఇవన్నీ మీకు అర్థమవుతుందండి. విలేజ్లో ఉంటే ఒకలా ఉంటారు, టౌన్లో ఉంటే ఒకలా ఉంటారు, చిన్నపిల్లల తల్లులు అయితే ఒకలా ఉంటారు, కొంచెం పెద్దోళ్ళు అయ్యి పిల్లలు పెద్దోళ్ళు అయ్యి ఉండి కూడా ఇంకా మీకు ఈ చెత్త చెదారి ఇదంతా ఉన్నదనుకోండి, అప్పుడు మీరు ఒకలా ఉండొచ్చు. అంటే దీన్ని మనం ఇలాగే ఉండాలి అని చెప్పలేమండి. ఏ ప్రాబ్లం వస్తే ప్రతిదానికి ఒకటే సొల్యూషన్ ఉండదు. మీకు అర్థమవుతుందా? ప్రతిదానికి ఒకే సొల్యూషన్ ఉండదు. కానీ మనం కొంచెం అవగాహన చేసుకొని దాన్ని అయితే తిప్పుకొట్టొచ్చండి. అండ్ ఎక్కడికక్కడ మీరు స్టాండర్డ్ తీసుకొని ఆ విషయాన్ని అక్కడికే వదిలిపెట్టాలి. దాన్ని మళ్ళీ మీరు మీ బ్రెయిన్లోకి ఎక్కించుకొని ప్రతిసారి దాని గురించి ఆలోచించి దాన్ని చిలవలు పలవలు చేసుకొని గోరంతను కొండంతలుగా ఊహించుకొని దీన్ని మీ హస్బెండ్ వరకు తీసుకెళ్తే ఏమవుతుందో, ఇంకెవరు ఏదైనా చెప్తే ఏమవుతుందో, లేకపోతే మిమ్మల్ని వాళ్ళు ఏమైనా అంటారేమో అనేసి మళ్ళీ భయపడి, మీకు అర్థమవుతుందండి? కాదు. మీరు ఒకసారి స్టాండర్డ్ తీసుకున్నారు అంటే మీ పనుల్ని మరింత పర్ఫెక్ట్గా చేయండి, మరింత చక్కగా చేయండి, మరింత రెస్పాన్సిబుల్గా ఉండండి. అండ్ మిమ్మల్ని ఊరకని అంటే మాత్రం మీరు మర్యాదగా తిరస్కరించండి. ఇందుకోసం మీరు వాళ్ళ మీద కొత్త ప పదజాలాలు ఏవి కూడా వాడాల్సిన పని లేదండి. వాళ్ళు ఏ మాటలైతే మీకు అంటున్నారో వాటిని మీరు తిరిగి అదే రూపంలో ఒక జోక్గా వాళ్ళ మీదకి విసిరేయండి. మీకు అర్థమవుతుందా? వారన్న మాటే కాబట్టి అది మళ్ళీ మీకు వాళ్ళు ఎదురు చెప్పడానికి ఏమీ ఉండదు. లేదనుకోండి, ప్రతిరోజు ఒకటే బెంగ, ఒకటే భయం, బయటికి వెళ్ళడానికి లేదు, ఇంట్లో ఉంటే వీళ్ళు తినేస్తారు. సో ఈ టైంలోని మన మీద మనం ప్రెషర్ పెట్టేసుకొని కూర్చున్న భయం, లేచినా భయం, తినడానికి భయం, వండడానికి భయం, భర్త వస్తే భయం, భర్త వెళితే భయం, వీళ్ళని చూస్తే భయం, రూమ్లోంచి రావడానికి భయం. మీకు అర్థమవుతుందండి? భయం భయం భయంగా మీరు బ్రతకాలంటే చాలా కష్టము. మీరు ఎంత చేసినా కూడా ఫ్యామిలీలో మీ మీద గౌరవం పెరుగుద్దో ప్రేమ పెరుగుద్దో అంటే కాదండి. ప్రేమించే వాళ్ళైతే ఈ పాటికే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు మీరు కనుక సరిగా ఉన్నట్టయితే. ఒకవేళ మీలో ఏమైనా తప్పులుంటే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవాలండి. లేకపోతే అనవసరంగా మీరు వాళ్ళని బ్లేమ్ చేసిన వాళ్ళు అవుతారు, అది పాపం కూడాను.
మీ భర్త మీతో సరిగా లేకపోతే, మీ అత్తమామలు మీతో సరిగా ఉన్నారనుకోండి, వాళ్ళని మీరు గౌరవించండి, మీ పేరెంట్స్లా చూడండి, వాళ్ళని మరింత పట్టించుకోండి, వాళ్ళనే నమ్ముకొని మీరు ఉండండి, మీరు ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు. ఎందుకంటే మీ బాధ్యత అండి అది. అలా కాకుండా భర్త మంచివాడై వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతున్నారనుకోండి పెడుతున్నారనుకోండి, సో మీరు మీ భర్తతో చెప్పి వాళ్ళని మార్చుకోవచ్చు. ఇంకా వినని ఫ్యామిలీ అనుకోండి, అప్పుడు మీకు మీరు స్టాండర్డ్ తీసుకోవాలండి. ఎందుకంటే మనకున్నది కూడా ఒకటే లైఫ్ అండి. సగం జీవితం ఎలాగో వెళ్ళిపోయింది, ఈ పిల్లలు బాధ్యతలు ఇవన్నీ అనుకొని ఇంకా కూడా మీరు అదే యావలో వెళ్ళిపోయారనుకోండి, రేపు బాగుంటుంది ఎల్లుండి బాగుంటుందని ఆశపడండి, భగవంతుణ్ణి నమ్మండి, చెయ్యాల్సినవి చెయ్యండి. కానీ దానికోసం ఈ రోజంతా కూడా మీరు రేపటి మీద బెంగతోనో భయంతోనో బ్రతికితే మాత్రం ఈ రోజుని మీరు సర్వనాశనం చేసేసినట్లేనండి. సో మీ మీద మీరు టైంని ఇన్వెస్ట్ చేసుకోండి, హాబీస్ని పెంచుకోండి, కొత్తవి ఏవైనా నేర్చుకోండి, ఫ్యామిలీని మరింత ప్రేమించండి. ఎవరైనా మీకు ఏమైనా ఏమంటారు అన్నారనుకోండి, దానికి మీరు తప్పకుండా సమాధానం చెప్పండి, కాకపోతే మర్యాదపూర్వకంగా అంటించేయండి. మీకు అర్థమవుతుందా అండి? సో ఇవాళకైతే ఇదే వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి బాబు. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day, take care, bye అండి.